ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 2వ అధ్యాయం 22వ వచనము. విశ్వాసము అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలగజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదియు గ్రహించుచున్నావు కదా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, కార్యసిద్ధి కలగజేసే విశ్వాసము అనగా నిజమైనటువంటి విశ్వాసము. అటువంటి విశ్వాసములో శక్తి ఉండును. మార్పు నొందుట ద్వారా విశ్వాసము మనకు అనుగ్రహింపబడుతూ ఉన్నది. అదే రక్షణకరమైనటువంటి విశ్వాసము. కార్యసిద్ధి కలగజేయు రక్షణకరమగు ఈ విశ్వాసము దేవుని వాక్యముపైనే ఆధారపడి ఉన్నది. మనము నూతన జన్మము దేవుని వాక్యము ద్వారా పొందుదుము. వాక్యమును అంగీకరించగా వాక్యము మనలను రక్షించును. కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చినటువంటి మాట వలనే కలుగునని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అయితే కార్యసిద్ధి కలగజేయునటువంటి విశ్వాసమును గూర్చి వివరించుటకు అబ్రహామును మరియు రాహాబును ఉదాహరించుచున్నాడు. ఎందుకనగా ఆ ఇద్దరును దేవుని వర్తమానాన్ని దేవుని వాక్యము ద్వారా వారు అంగీకరించారు. కనబడే వస్తువు మంచిదై ఉంటే విశ్వాసము కూడా మంచిదై ఉంటుంది. అరణ్యవాసి ఒకడు రాతి బొమ్మ ఎదుట మోకరించి అది సహాయము చేయునని నమ్మును. అయితే అతనికి ఏమాత్రము సహాయము దొరకదు. అతడు ఎంత విశ్వాసము గలవాడైనను తన గురి సరియగు దానిపైన ఉంచకపోతే ఏమీయూ జరగదు. కనుక ప్రియులారా, విశ్వాసంలో విశ్వాసముంచుట ద్వారా మనము రక్షింపబడలేదు గాని ఆయన వాక్యములో బయలుపరచబడిన రీతిగా క్రీస్తునందు విశ్వాసముంచుట ద్వారానే మనము రక్షింపబడి ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.